ఈరోజు ఫారం మెకనైజేషన్లో భాగంగా మనము ఈ ఒక ఆ, విఘ్నేశ్వర ఆ, ఫార్మర్ గ్రూప్కి ఒక డ్రోన్ని ఇవ్వడం జరిగింది. ఈ డ్రోన్ ఆ, మనకు రైతులకి చాలా అనుకూలమైనది. రైతులు ఈ డ్రోన్ వల్ల ఆ, ఒక లిక్విడ్ ఫర్టిలైజర్ కానీ పెస్టిసైడ్ కానీ చాలా తొందరగా చాలా తక్కువ టైంలో స్ప్రే చేయొచ్చు అనమాట. అంటే ఇప్పుడు గతంలో మళ్ళీ దానికి వాళ్ళకి పెస్టిసైడ్, లిక్విడ్ ఫర్టిలైజర్ ఎంత వినియోగిస్తారో ఆ ప్రమాణం కూడా తగ్గిపోతుంది. యాక్చువల్లీ ఆ టైం కూడా చాలా సేవ్ అవుతుంది. గతంలో ఎకరానికి ఒక దాదాపు వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టే రైతు ఈ దీనివల్ల ఎఫెక్టివ్గా అన్ని స్ప్రెడ్ చేసేది స్ప్రే చేసేది కాకుండా ఒక టూ హండ్రెడ్ రూపీస్లోనే అయిపోతుంది. అంటే ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ సేవింగ్స్ ఉంది. సో దానికే మన జిల్లాలో ముప్పై రెండు డ్రోన్స్ని శాంక్షన్ చేశాము. దాంట్లో ఆల్రెడీ పదిహేను మంది ముందుకొచ్చి డబ్బులు కట్టారు. సో ఇంకా మిగిలిన వాళ్ళు కూడా కడుతున్నారు. ఇది ఎయిటీ పర్సెంట్ సబ్సిడీ అండి యాక్చువల్లీ. అంటే nine point eight lakh rupees డ్రోన్లో eighty percent subsidy అంటే దాదాపు ఎనభై ఎనిమిది లక్షలు రైతులకి ఫ్రీగా వస్తుంది. మిగిలింది మాత్రం వాళ్ళు పెట్టుకోవాలి. ఒక గ్రూప్గా ఏర్పాటయ్యి వాళ్ళు ముందుకొచ్చి డ్రోన్ తీసుకుంటే తర్వాత ఒకటి వాళ్ళ పొలంలో వాడుకోవచ్చు, మళ్ళీ ఆ గ్రామంలో చుట్టుపక్కల గ్రామంలో వేరే రైతులు కూడా అద్దె కూడా ఇచ్చి వాళ్ళు చేసుకోవచ్చు. వాళ్ళు కూడా ఒక అగ్రి ఆంటర్ప్రినర్స్గా కూడా ఎదిగేదానికి అవకాశం ఉంది. సో దీనివల్ల మన జిల్లా కృష్ణా జిల్లాకైతే ఇది వరదానం. ఎందుకంటే కృష్ణా జిల్లాలో అన్ని మనకు ప్యాడీ ఎక్కువ కనుక ఆ ప్యాడీ ఫీల్డ్లో యాక్చువల్లీ నడవడం అంతా కూడా చాలా కష్టం, లేబర్ కూడాను. అండ్ లేబర్ కూడా ఇప్పుడు లేబర్ ఛార్జెస్ పెరిగింది, లేబర్ కూడా దొరకట్లేదు కనుక సో ఇది ఒకటి రైతులకి చాలా ఒక బ్లెస్సింగ్గా మారుతుంది. Thank you.
Thank you.